ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వార ఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం మీరు మంచి ఆరోగ్యం కారణంగా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఉత్సాహం పుష్కలంగా ఉంటుంది. ఈ కారణంగా మీరు మీ వేగవంతమైన మరియు చురుకైన మనసుతో ఏదైనా సులభంగా నేర్చుకోగలుగుతారు. ఇంకా ఈ వారం మీ ముందు వచ్చిన అన్ని పథకాల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందు మీరు రెండుసార్లు ఆలోచించాలి. మీ వెనుక కుట్ర జరుగుతుంది, భవిష్యత్తులో మీరు భరించాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీ దగ్గర లేదా ఇంటి సభ్యులు మీ పట్ల వింతగా ప్రవర్తించవచ్చు. దీనివల్ల మీరు కొంత అసౌకర్యాన్ని అనుభవిస్తారు. అదే సమయంలో మీరు వాటిని అర్థం చేసుకోవడంలో మీరు మీ సమయాన్ని మరియు శక్తిని దాదాపుగా వృధా చేయవచ్చు. ఇంకా ఈ వారం మీరు ప్రీతికరమైన పరిస్థితిని అర్థం చేసుకున్నప్పుడే కార్యాలయంలో ఇతరులకి చికిత్స చేయడం సముచితం. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎక్కడో మాట్లాడాల్సిన అవసరం లేకపోతే మీరు నిశ్శబ్దంగా ఉండడం మంచిదని గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు బలవంతంగా ఏదైనా చెప్పే చోట పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది. తద్వారా మిమ్మల్ని మీరు కొంత ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. ముఖ్యంగా మకర రాశి విద్యార్థులు ఈ వారంలో తమ సమయాన్ని చదువులను పక్కన పెట్టి వారి సుఖాల్ని తీర్చవచ్చు. అయితే దాని ప్రతికూల పరిణామాల్ని మీరు గ్రహించే సమయానికి ఇది చాలా ఆలస్యం అవుతుంది. ఇంకా 9వ ఇంట్లో కేతు ఉండడం వల్ల ఈ వారం మీ ముందుకు వచ్చిన అన్ని పథకాల్లో పెట్టుబడి పెట్టే ముందు మీరు 1కి 2 సార్లు ఆలోచించాలి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 44 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 11, 13 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.